Welcome back to my channel. ఈరోజు నేను హలో అండి, welcome back to my channel Suma divya Vlogs. నేను ఈరోజు జేఎన్టీయూ దగ్గర ఉన్న మాంగళ్య షాప్ ఆపోజిట్లో నిషి కిచెన్ వేర్కి అయితే వచ్చానండి. ఆల్రెడీ ఈ షాపుకి సంబంధించిన వీడియో అయితే చేశాను. చాలామంది ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి అడుగుతున్నారు ఇంకోసారి చేయమని, అందుకనే ఈ వీడియోనైతే చేయడం జరిగింది. మరి ఇక్కడ ప్రతిదీ మనకి పాతకాలం నాటి వస్తువులు కానీ ఇప్పుడు వాడుతున్న వస్తువులు కానీ ఇక్కడ చాలా అందుబాటులో అయితే ఉంటాయి. ఇక్కడ వచ్చి మనకి రుబ్బు రోళ్ళు కానీ పెనాలు, రోకళ్ళు ఇలాంటివి అయితే చాలా ఉంటాయి. పెనాలు, రోకళ్ళు అలాంటివి అయితే సైజు బట్టి రేటు ఉంటాయి. చూస్తున్నారు కదా, ఈ రోజుల్లో మనకి ఐరన్ వాటిల్లో సీజనింగ్ చేసేవి చాలా వాడుతున్నారు. అలాంటివి ఇక్కడైతే చాలా బాగా దొరుకుతాయి. కుంపట్లు కూడా దొరుకుతాయి. కుంపట్లు కూడా సైజు బట్టి వాటి రేట్లు ఉంటాయి. మోకుళ్ళు అంటారు కదా, మోకుళ్ళు అనేటివి కానీ ఇవి సీజనింగ్ చేసేవి అన్నీ కానీ ఇక్కడ మనకి దొరుకుతాయి. అవి ఎలా వాడాలనేది కూడా ఆయన ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అంతేకాకుండా ఇక్కడ ప్రత్యేకంగా చిన్న చిన్న బొమ్మలైతే, చిన్న చిన్న గరిటెలు, చిన్న చిన్న స్టీలువి ఇదిగోండి చూపిస్తున్నాను కదా, ఇక్కడ చిన్న చిన్న గ్లాసులు, చిన్న చిన్న బొమ్మలు అలాంటివి అయితే చాలా దొరుకుతాయి. ఇవి మనకి నోములకి అలాంటప్పుడు చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఇక్కడ చూస్తున్నారు కదండి ఎన్ని ఉన్నాయో ఇక్కడ. మూకుళ్ళ దగ్గర నుంచి మనకి బాణళ్ళు కానీ సానపురాయి కానీ అన్నీ ఈ షాపులో అయితే దొరికిపోతాయి. ఇక్కడ వచ్చేసి చిన్న చిన్న ఐటమ్స్ అయితే వంద రూపాయల లోపలే దొరుకుతున్నాయి. మరి రుబ్బు రోళ్ళు అలాంటివి కానీ చిన్న దంచుకుండే రోలు అలాంటివి అయితే టూ ఫిఫ్టీ నుంచి థౌజండ్ వరకు అయితే ఉన్నాయి.
వర్కింగ్ వాషింగ్ మిషన్ అనమాట. బ్యా ఇది వర్క్ అవుతుంది, బ్యాటరీ వేసుకోవాలి.
వర్కింగ్ వాషింగ్ మిషన్ అంటే అండి,
దీంట్లో బ్యాటరీ వేసుకుంటే తిరిగిద్ది అన్నట్టు,
ఆహా చూడండి, బ్యాటరీ వేసుకుంటే ఇది తిరుగుతుందంట.
తిరుగుతుంది. ఇది కూడా బ్యాటరీ వేసుకుంటే ఇలాగ తిరుగుతుంది అనమాట.
అది కూడా బ్యాటరీ వేసుకుంటే తిరుగుతుందంట iron box.
Iron box, iron box.
Laundry box పిల్లలకి బాగా సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అనమాట.
పన్నెండు వందలు పదిహేను వందలు.
ఇది చూసారా, ఇదిగో ఇలా ఉంటుంది. అంతేకాకుండా చిన్న బాణం చూసారా, బాగుంది పోపులు వేసుకోవడానికి. ఇది వచ్చి సీజనింగ్ చేసినది అనమాట. ప్యాన్ అన్ని రకాల ఇవి చేసుకోవచ్చు. అంతేకాకుండా చిన్న ఇది సెట్ ఉంది చూసారా అక్కడ, అది టూ హండ్రెడ్ రూపీస్ బగోనా సెట్ అంటారు, చిన్న పిల్లలు అనమాట. ఫోర్ ఫిఫ్టీ రూపీస్, వందల యాభై రూపాయలు. ఇలా ఇసుర్రా ఇలా రాసుకు ఇది మనం దంచుకుంటాం కదా, అది మంట వెలిగిస్తారు అనమాట. చిన్నపిల్లలు చిన్నపిల్లలు ఆడుకుండేది అది.
టూ హండ్రెడ్.
ఇదొక మోడల్ అండి,
ఇదొక మోడల్ స్టవ్లో, ఇదొక మోడల్.
ఇదొక మోడల్.
అవును,
మంట వెలిగిస్తారు అనమాట. చిన్నపిల్లలు చిన్నపిల్లలు ఆడుకుండేది అది.
టూ హండ్రెడ్.
ఇదొక మోడల్ అండి,
ఇదొక మోడల్ స్టవ్లో, ఇదొక మోడల్.
ఇదొక మోడల్.
అవును, ఏదమ్మా మూడు వందల యాభై రూపాయలమ్మ.
ఇది ఇది ఇసురు రాయి ఇలా తిప్పుతారు అనమాట.
ఎంతండి? నైట్ రేటు కావాలా? అదే
ఫోర్ హండ్రెడ్ రూపీస్ ఇసురు రాయి.
నాన్ చిక్ ఉండదు ఐరన్.
చూడండి, చిన్నపిల్లల పొయ్యి రెండు ఉంటాయి ఇటువైపు, single ఉండేది కూడా ఉంది చూడండి.
Single
చిన్నపిల్లల పొయ్యి ఎంత ఉంటుంది సార్ ఇది?
single three hundred four eighty.
ఇది ఇది ఫోర్ ఎయిటీ, ఇది త్రీ హండ్రెడ్. ఇంకా ఇది కొబ్బరి తురిమేది అండి, Thousand rupees.
ఎంతండి? Okay. ఇంకోటి ఇదేంటండి?
అమ్మాయి రేటు చెప్పండి, ఈ రేటు ఎంత చెప్పండి. థౌజండ్ ఫిఫ్టీ ఇది, లెవెన్ ఫిఫ్టీ ఇది.
ఇది థౌజండ్ ఫిఫ్టీ అండి.
జనాలు పీకేస్తారు మళ్ళీ.
ఓకే, థౌజండ్ ఫిఫ్టీ. ఇదండి ఇప్పుడు కన్ ఇది చూస్తున్నది
ఇది లెవెన్ హండ్రెడ్,
ఇది లెవెన్ హండ్రెడ్.
Eleven hundred.
Okay. ఇదెంతండి?
ఇది థౌజండ్ ఫిఫ్టీ. ఏమంటారు దీన్ని?
Thousand fifty.
ఇది క్యాస్ట్ ఐరన్ సీజనింగ్ అయినది,
సీజనింగ్ అయినవన్నమాట.
క్యాస్ట్ ఐరన్ కడాయి అండి.
ఓకే.
ఇది థౌజండ్ రూపీస్.
ఇట్లా కొంచెం ఫ్లాట్ సర్ఫేస్ ఉన్నది లేదా కిందన బాటమ్ కొంచెం అది చూడండి, ఫ్లాట్ సర్ఫేస్ ఉంది కదా.
ఇది వచ్చేసి పదకొండు వందల రూపాయలు. క్యాస్ట్ ఐరన్ అండి, అది మూకుడు అంటారు కదా, క్యాస్ట్ క్యాస్ట్ ఐరన్.
మేడం కూడా తీయండి.
ఎంత అమ్మా ఇది?
ఇది పదకొండు వందల యాభై రూపాయలు
ఇది eleven fifty rupees cast iron kadai, eleven fifty rupees అనమాట.
ఇది లెవెన్ ఫిఫ్టీ.
ఏడు వందల యాభై రూపాయలు చూడండి.
ఆ వెనకాల ఉంది కదా రౌండ్, అది కూడా
ఇందులో చాలా రకాలు ఉన్నాయి, సైజులు అయితే చాలా ఉన్నాయి. ప్రైస్ వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అంట.
చిన్నపిల్లలు.
చిన్నపిల్లలు ఆడుకునేదాన్ని ఏంటండి ఇది?
జస్ట్ మినిట్, వన్ మినిట్,
చిన్నపిల్లలదా?
ఒక నిమిషం అర్జెంట్.
ఏ ఏది కావాలి బొమ్మలు అనమాట.
ఇది వచ్చి పెళ్లి కూతురు పెళ్లి కొడుకు బొమ్మలు.
పెళ్లి కొడుకు బొమ్మలు
ఇందులో అయితే రెండు కలర్స్ ఉన్నాయి. ఇది వైట్ది.
రెండు కలర్స్ ఉంటాయి. ఇందులో ఏంటంటే మన చాలామంది ఇక్కడ విజయవాడ దగ్గర మన దీంట్లో కొనుక్కుంటారు.
ఆ,
అక్కడ కొండపల్లిలో కొండపల్లిలో కర్ర వేరు, ఈ కర్ర వేరు అన్నమాట.
ఆ,
ఇది మనం ఏటికొప్ప అనే గ్రామం నుంచి తెచ్చామన్నమాట.
ఆహా, ఆ,
ఏటికొప్ప అనే గ్రామంలో అంకుడు కర్రతో చేస్తారన్నమాట.
ఆ,
ఈ అంకుడు కర్ర అనేది ఇంత ఎండ ఉన్నా కానీ పగిలిపోదు అనమాట.
ఉమ్, ఓ,
మన దగ్గర ఎండ ఇంత ఎండలో ఉన్నాయి, ఇంత వేడిలో అయినప్పటికీ కూడా పగిలిపోలేదన్నమాట.
ఆ, పగిలిపోదు.
ఇది మంచి కర్ర, అంకుడు కర్ర అనే కర్ర అనమాట.
ఓకే.
అందులో తర్వాత అగరబత్తి స్టాండ్, ఇది అగరబత్తి స్టాండు.
ఆ, అగరబత్తి స్టాండ్.
ఈ చిన్నపిల్లలు చిన్నగా కుంకుమ భరణి అనమాట.
ఇవి చిన్న కుంకుమ భరణులు.
చిన్న కుంకుమ భరణి,
ఇది వచ్చి తులసి కోట.
తులసికోట. జనాలు ఏంటంటే ఇది చిన్నగా కూడా జనాలు కావాలని తులసికోట కూడా కావాలంటే మనం ఏర్పాటు చేయించామన్నమాట. ఇది just one and half inch ఉంటుంది. ఇందులో కూడా మీకు త్రీ ఇంచ్ ప్లానింగ్ ఉంది. త్రీ ఇంచ్ అగరబత్తి స్టాండ్ ఏం అవసరం లే.
ఇది ఏంటండి? అగరబత్తులు. ఏంటండి? ఇది ఏంటండి?
మా ఇది కలిసిపోకుండా తులసి వాటర్ పెట్టుకోవడం అనమాట.
ఇవి ఇందులో సైజులు అన్నమాట.
సైజులు పెద్ద చిన్న సైజులు అనమాట.
పెద్దది, చిన్నది. ఆ, ఓకే.
సైజులు అలాగే సైజులు ఉంటుంది.
ఎంత ఉంటాయండి ఇవి?
ఇది వంద రూపాయలు, ఇది రెండు వందల యాభై రూపాయలు, ఈ కింద ఐదు వందలు ఉంటుంది.
ఓకే. ఇవి ఏంటండి?
ఇది వచ్చి రెండు వందల యాభై రూపాయలు. దీపపు కుందే, దీపము ఇలా పెట్టుకోవడానికి అది అది మార్బుల్ దీపం, మార్బుల్ పేటు.
ఇది ఇలా పెట్టుకోవడానికి. ఓకే. మార్బుల్లో దీపం. ఓ, ఇది ఏంటండి?
ఇది కలిసిపోకుండా ఇది కూడా సేమ్ సేమ్ డిజైనింగ్
ఆహా, ఇందులో డిజైన్ ఉంది, ఇది ప్లెయిన్.
డిజైనింగ్
ఇది ఏంటండి?
మోడల్ని బట్టి మోడల్ని బట్టి మోడల్ని బట్టి.
ఇది ఏంటండి?
ఇది వచ్చి కుంకుమ భరణి, కుంకుమ వేసుకోండి, కుంకుమ భరణి.
ఓకే. ఇది
ఇది అగరబత్తి స్టాండ్. ఇది గౌరమ్మ చెట్టు అమ్మ, బ్రాసు బ్రాస్ది.
బ్రాస్లో. ఓకే. ఇది ఏంటి?
ఇది శనికాయలు అంటారు దీన్ని.
సలికాలు. ఇది ఇది
ఇది ఇసిరవుతు అంటారు. ఇది కుందురోలు, పశు దంచం కదా, పశు దంచే రోలు అనమాట ఇది.
ఇదండి సెట్ ఎంత అండి?
ఇది వచ్చి రుబ్బు రౌతు చెట్టులా చెట్టు వచ్చి రెండు వేల ఐదు వందలు మన దగ్గర అయితే, బయట మూడు వేల ఐదు వందల దాకా అమ్ముతున్నారు.
ఓకే.
కాకపోతే ఇది రేటు బ బయట రేటుకి మన రేటుకి చాలా తేడా ఉంటుంది, వెయ్యి రూపాయలు మినిమం తేడా.
ఓకే.
ఆ దాన్ని బట్టి చూసుకుని కొనుక్కోవాలి ఎవరు తీసుకున్నా.
ఆ, ఇప్పుడు ఈ ఈ-
ఈ స్టో స్టోను ఇది నార్మల్, ఈ స్టోను ఇది నార్మల్ స్టోను.
ఇది నార్మల్ అండి? Normal stone.
Gauramma చెట్లు నార్మల్ అనమాట. సేమ్ యాజిటీగా అలాగ ఉంటుంది అనమాట. ఇది గౌరమ్మ చెట్టు నార్మల్, నార్మల్ది నార్మల్.
ఇది గౌరమ్మ సెట్టు నాల్ నార్మల్. ఇది
ఇది వచ్చి క్వాలిటీ అనమాట. అదే టైప్లో క్వాలిటీ.
ఇది క్వాలిటీ ఉండేది గౌరమ్మ సెట్.
ఇది క్వాలిటీ ఉండే గౌరమ్మ చెట్టు. కా గౌరమ్మ చెట్టు క్వాలిటీ అంటే రాయితో మనం చేపించామన్నమాట దీన్ని, మంచిగా అన్నింటికి అన్నీ ఉండేలాగా
ఆ, ఆ. ఇది రా ఒరిజినల్ రాయితో తయారు చేయ అది రెడీమేడ్ అండి?
ఒరిజినల్ రాయితో చేపి తయారు చేయించాం అనమాట. నార్మల్, అది నార్మల్ సిమెంట్తో చేసింది అది నార్మల్.
నార్మల్. ఓ ఓకే.
ఓకేనమ్మా.
ఈ సెట్ అయితే ఎంత ఉంటుందండి?
ఈ సెట్ అయితే ఏడు వందల యాభై రూపాయలు ఉంటుంది.
ఓకే. ఇవేంటండి? ఇవేంటో?
ఈ చిన్నపిల్లల మినేచర్కి సంబంధించిన అనమాట.
ఇవి చిన్న పిల్లలువా?
అవును, చిన్నపిల్లల మినేచర్ సంబంధించి పిల్లలు పిల్లలు ఆడుకునే చెట్లు అనమాట.
ఆహా! ఇవి ఇవైతే ఎంత రేంజ్ ఉంటుంది సార్?
చిన్న సైజు పెద్ద సైజు. ఇది ఉంటుంది ఆరు వందల యాభై, ఆరు వందలు ఉంటాయి.
ఇవి బాగుంటాయి.
ఇవి బాగున్నాయి కదా.
పూజ చేసుకోవడం ఏదో పసుపు కుంకుమ పెట్టుకుని అన్నీ ఉన్నాయి మా. ఇవి అడుగుదామా, అవి అడుగుదామా? అన్నీ ఒకటే కదా.
ఇందులో లేని తీసుకుంటదంట. ఇదేంటి అదేంటమ్మా?
రెండు ఒకటే క్వాలిటీ తేడా అంట.
ఇదెంత?
మమ్మీ ఆరు యాభై, ఇవి ఏడు వందలు.
ఇదెంత?
అన్ని ఒక్కొక్కటి ఉన్నాయా?
ఇది ఏడు వందల, ఇది
ఇది ఆరు యాభై, ఇది ఏడు వందలు.
ఇది ఏడు వందలు.
ఇప్పుడు నేను చెప్తున్న రేట్లు అండి, ఈరోజు రేట్లు అయితే అలా ఉన్నాయి.
పెరిగే అవకాశం ఉంటుంది, తగ్గే అవకాశం ఉంటుంది.
తగ్గే అవకాశం కూడా.
కానీ
ఇది ఏంటి సార్?
చిన్నపిల్లల కిట్టు, చిన్నపిల్లలు ఆడుకునే కిట్ అనమాట.
ఎన్ని ఉంటాయి?
ఇరవై మూడు ఐటమ్స్ ఉంటుంది దీనిలో. దీని ఛార్జ్ వచ్చేసి ఐదు వందల యాభై రూపాయలు ఉంటుంది.
ఓకే,
ఇలాగ ఇదేంటంటే మనం ప ప్రతి చోటని ప్రతి పేటలోనూ గ్యాదర్ చేసి చిన్నపిల్లలకి కటింగ్ కాకుండా కొంచెం చేతిలో ఇబ్బంది పడకుండా మంచిగా కిట్ తయారు చేసామన్నమాట. ఈ కిట్ మన దగ్గర తక్కువ రేటు ఉంటుంది,
ఎంత అండి రేటు?
ఐదు వందల యాభై రూపాయలు.
ఐదు వందల యాభై తగ్గించి మీ ఐదు వందలకి అయితే ఇస్తున్నారు.
అరవై అండి.
ఇందులో ముప్పై ఐదు అయితే ఉన్నాయి ఐటమ్స్.
అది
వుడెన్ కార్ చూడండి. ఎంత సార్ ఇది?
Four hundred
Four hundred rupees. నేను చెప్పండి, ఇది ఏంటి సార్?
మార్బుల్, మార్బుల్ పెట్టది లెక్స్, లెక్స్ ఇది వైట్ త్రీ హండ్రెడ్ ఉంటుంది.
ఎంత అండి ఇది? ఆహా,
మళ్ళీ వైట్ తర్వాత అక్కడనే ఉంటుంది.
ఇక్కడ అంటే దీనికి వీల్ లెగ్స్ లేవు.
దీనికి లెక్స్ ఉండవు. దీనికి ఇది వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ ఫోర్ హండ్రెడ్ అలాగిస్తాం.
Four fifty, four hundred.
ఇందులో వచ్చి మీరు ప పన్నెండు ఇంచులు ఉంటుంది, ట్వెల్వ్ ఇంచెస్, ఆరు వందల యాభై రూపాయలు దీని ప్రైస్.
ఇది వచ్చి ట్వెల్వ్ ఇంచెస్. ఇది సిక్స్ హండ్రెడ్, సిక్స్ ఫిఫ్టీకి ఇస్తారు.
అవును, ఇది వచ్చి మీకు బయట ఎక్కడ కూడా చాలామంది వీడియోలు చూపించి ఆన్లైన్లో ఇలాగని అలాగని మోసాలు చేస్తూ ఉంటారు.
ఓకే, ఇది
పదకొండు ఇంచుల పెన, పదకొండు ఇంచులు పీట అని చెప్పేసి పదకొండు ఇంచులు పీట ఇవ్వరు. అది పది ఇంచులు లేదా తొమ్మిది ఇంచులు అట్లా ఇస్తారు.
ఓహో,
అవి జనాల మోసం తెలియదు. అవి వచ్చిన తర్వాత మళ్ళీ చూసుకుని తర్వాత మళ్ళీ మళ్ళీ రిటర్న్ పెట్టుకోవడం, ఈ తలకాయ నొప్పులు అని ఉంటాయి. మన దగ్గర అలా ఉండదు. రియాలిటీగా ఏది కావాలంటే అది తీసుకుని వెళ్ళొచ్చు అన్నట్టు.
ఓకే. ఇది ఏంటండి?
అలా గ్రీన్, గ్రీన్ కూడా ఇలాగే గ్రీన్ ఉంటుంది. గ్రీన్ ఫోర్ ఎయిటీ రూపీస్ అనమాట.
Four eighty rupees.
ఇందులో లెక్స్ ఉంటుంది, లెక్స్ ఉంటే త్రీ ఫిఫ్టీ రూపీస్ లెక్స్ గ్రీన్లో.
లెగ్స్ ఉండేది ఎక్కువ.
ఇలా లెక్స్ ఉంటుంది, లెక్స్ ఉన్నది గ్రీన్ త్రీ ఫిఫ్టీ రూపీస్. అది లేవు.
ఇప్పుడు మనం చూస్తున్నది ఐరన్ పెనం అండి. చాలా బరువుగా అయితే పెనం ఉంది.
ఐరన్ షీటు ఫోర్ ఎంఎల్ గేజ్ ఉంటుంది, క్వాలిటీ అనమాట.
ఇది గేజ్.
రెండు ఇది రెండు కిలోల వెయిట్ ఉంటుంది. రెండు కిలోలు వెయిట్ షార్ట్ అయ్యి మనకి రెండు కిలోలు, మూడు కిలోలు, నాలుగున్నర కిలోలు. అలాగే ఇందులో స్క్వేర్ టైప్ కూడా ఉంటుంది అనమాట.
ఏం చేసుకోవచ్చు ఇందులో?
స్క్వేర్ టైప్
ఏం
ఇందులో జోసు, చపాతి, జొన్నరొట్టు
రెండు చేసుకోవచ్చా? దోశ, చపాతి.
అన్ని రకాలు వేసుకోవచ్చు.
దీని రేట్ వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ అండి.
స్క్వేర్ టైప్ ఉంటాయండి, స్క్వేర్ మోడల్.
ఇలా స్క్వేర్ టైప్ ఉంటుంది,
ఇందులో square type.
Square square type.
Okay. ఇందులో కూడా దోశ
ఇందులో మూడు కిలోల వెయిట్, నాలుగు కిలోల వెయిట్ కూడా ఉంటుంది,
ఆహా, మూడు కేజీలు నాలుగు కేజీలు వెయిట్ ఉంటుంది.
వెయిట్ కూడా ఉంటుంది.
ఇందులో చపాతీ దోశ కూడా చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు.
ఇది డైరెక్ట్ చేసేసుకోవచ్చా, నూనె రాయాలా ఏంటి
వాడుకునే విధానం మనం చెప్పు ఎక్స్ప్లెయిన్ చేస్తాం, ఎట్లా వాడుకోవాలి, ఏం చేయాలి, ఎట్లా చేయాలి అనేది చెప్తాను అనమాట.
చెప్పేయండి సార్, ఎట్లా చేయాలి చెప్పేయండి.
ఇది ఏముందమ్మా, ఇది ఇట్లా ఉన్నప్పుడు చాలామంది ఏం చేస్తారంటే పెద్ద పెద్ద మంటలు పెడతారన్నమాట.
ఆ, ఆ,
పెద్ద మంట పెట్టినప్పుడు ఏమవుతుందంటే ఏరియా కాలిపోతుంటుంది.
ఆ,
ఈ ఏరియా కాలిపోయినప్పుడు దోసపిండి వేసినప్పుడల్లా అంటుకుంటూ ఉంటుంది అనమాట.
మాడిపోతుంది. ఆ,
మనం ఏం చెప్తున్నామంటే చిన్నగా మంట పెట్టుకుని రెండు మూడు స్పూన్లు ఆయిల్, రెండు మూడు స్పూన్లు ఒకసారి వేస్తే ఉండదు కాబట్టి ఒక స్పూన్ ఆయిల్ ఒక ఉల్లిగడ్డ స్ప్రెడ్డింగ్, ఒక స్పూన్ ఆయిల్ ఒక ఉల్లిగడ్డ స్ప్రెడ్డింగ్ చేస్తే చక్కగా మీకు ఇంచుమించు పదిహేను ఇరవై నిమిషాల లోపల మొత్తం స్ప్రెడ్ అవుద్ది అనమాట.
ఆ, ఉమ్, ఆహా, ఉల్లిపాయ. ఆ,
కొంచెం పిండి వేసి చెక్ చేసుకుంటే వస్తుందా రావట్లేదని చూసుకున్నప్పుడు దాన్ని ఓకే అనుకున్నప్పుడు ఓకే అది మనం అది కంటిన్యూ చేయటం అనమాట.
ఆ,
మంట ఎంత అయితే చిన్న మంట అయితే పెట్టారేమో ఆ చిన్న మంటే ఉంచుకోవాలి. మధ్యలో మంట ఎక్కువ చేసుకోవడం తక్కువ చేసుకోవడం చేసుకుంటే ఏమైందంటే మధ్యలో మాడిపోతుంటుంది అనమాట.
ఉమ్,
అట్లా చేయకుండా స్లో మంట మీద వాడుకుంటే ఎన్ని దోశలైనా తీసుకోవచ్చు దీంట్లో.
ఓ,
అలా వాడుకునే విధానం అట్లా ఉంటుంది అనమాట స్ప్రెడ్డింగ్.
ఓకే.
ఓకే.
ఇప్పుడు మనం చూస్తున్నది శనికళ్ళ రాయండి. చూడండి, దీని మీద రుబ్బుకుంటాం కదా మనం పచ్చళ్ళు అలాంటివి. ఇది కూడా చూడండి, ఇది కూడా two fifty three fifty size బట్టి అయితే రేట్ చెప్తున్నారండి. రేట్ అయితే కరెక్ట్గా చెప్పట్లేదు, రేట్లు మారుతూ ఉంటాయి, పెరుగుతూ ఉంటాయి, తగ్గుతూ ఉంటాయి అని. ఇవి అయితే ఈ రుబ్బు రోళ్ళు చిన్న చిన్నవి అట్లా అయితే టూ హండ్రెడ్ టూ ఫిఫ్టీ అలా ఉంది. మార్బుల్ అయితే కూడా త్రీ ఫిఫ్టీ అట్లా ఉంది. గ్రానైట్ది కూడా త్రీ ఫిఫ్టీ అట్లా ఉందండి. సైజ్ బట్టి రేట్ అయితే చెప్తున్నారు. ఇందులో కూడా చూడండి, ఇది వచ్చేసి మనకి ఐదు వందల వరకు అయితే ఉంది. నేను వెళ్ళినప్పుడైతే ఈ రేట్ అయితే వాళ్ళు చెప్తున్నారు. ఇందులో కూడా సైజ్ బట్టి రేటు, ప్రతిదీ సైజ్ బట్టి రేటు చెప్తున్నారండి. ఇందులో అయితే చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి. ఈ రోళ్ళు అయితే అండి టూ ఇంచెస్ నుంచి ఫోర్టీన్ ఇంచెస్ వరకు అయితే ఉన్నాయి. రెండు రకాలైతే ఉన్నాయి రోళ్ళు. కొండరాయికి సంబంధించింది ఒకటి ఉంది, మళ్ళీ నాపరాయికి సంబంధించిన రోళ్ళు అయితే ఇక్కడ ఉన్నాయి. రోకళ్ళు కూడా ఉన్నాయండి ఇక్కడ. మార్బుల్లో అయితే తొమ్మిది రకాల రోళ్ళు అయితే ఉన్నాయండి. కొంతమంది మెడిసిన్కి వాడతారు, కొంతమంది మసాలాలకి కోసమని ఉపయోగిస్తారు. ఇప్పుడు చూపిస్తున్న రోళ్లను కుందనపు రోళ్ళు అంటారండి. ఇందులో కూడా చిన్న సైజు నుంచి పెద్ద సైజు వరకు అయితే ఉన్నాయి. ముఖ్యంగా ప్రతి వాళ్ళు పెళ్ళిళ్ళకైతే ఇవి వాడుతూ ఉంటారు. రోకలు కూడా దొరుకుతుందండి. ఆ రోకలు వచ్చేసి ఐదు వందల యాభై నుంచి అయితే స్టార్ట్ ఉంది. ఇందులో ఈ రోకళ్ళలో పురుగులు పుచ్చులు అలాంటివి అయితే రావని చెప్తున్నారు. మంచి క్వాలిటీ అని చెప్తున్నారు. ఇక్కడ కుంపట్లు కూడా ఉన్నాయండి. కుంపట్లు వచ్చేసి ఆరు ఇంచుల నుంచి మనకి పది ఇంచుల వరకు అయితే దొరుకుతుంది. సైజ్ బట్టి అయితే రేటు ఉంది. ఏ ఎనిమిది వందల యాభై రూపాయల నుంచి వెయ్యి రూపాయల వరకు అయితే దీని రేట్ అయితే ఉంది. పూర్వకాలంలో ఈ కుంపట్లు బొగ్గులే వేసేసి చిన్నపిల్లలకి సాంబ్రాణిలాగా కూడా వేసేవారు. అంతేకాకుండా రథసప్తమి రోజైతే వీటి మీద బొగ్గుల మీద పాలు పొంగిచ్చేవారు అనమాట. అంత ప్రాధాన్యత అయితే ఈ కుంపట్లకి ఇచ్చేవారు. మరి ఇప్పుడు కూడా కొంతమంది అయితే ఇవి వాడుతూ ఉన్నారు.
ఇది సానప్రాయ్ అండి, సాన్రాయ్. అది వచ్చేసి మామిడికాయలు ఇది చేసే కత్తిపీట. ఓకే,
చూస్తున్నారు కదండి, ఇక్కడ మార్బుల్లో కానీ మనకి గ్రానైట్లో కానీ ఇక్కడ చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి. సైజులు బట్టి రేట్ అయితే ఉంది. కరెక్ట్గా రేట్ అయితే చెప్పట్లేదండి, ఎందుకంటే రేట్లు మారుతూ ఉంటాయి, పెరుగుతూ ఉంటాయి అని కూడా మళ్ళీ అడుగుతూ ఉంటే అలాగే చెప్తున్నారు. పక్కన చాలా మనకి స్టీల్వి చిన్న చిన్నవి అని చెప్పాను కదా, ఇవే అండి.
మార్కెట్లో అంత క్వాలిటీ పెన్నులు కాదు, మామూలు నార్మల్ లేవు అవి.
చిన్న చిన్నవన్నీ మనకి పది రూపాయల నుంచి ఇరవై రూపాయలు, ముప్పై రూపాయలు అలా ఉన్నాయి.
ఇవన్నీ సీజనింగ్ రెడీ క్వాలిటీ.
ఇక్కడ అన్ని బూందీ జార గరిటెలు అయితే ఉన్నాయండి. అవే కాకుండా గులాబీ పువ్వులు చేసుకుండేవి అలాంటివి అయితే ఉన్నాయి. ఆ పక్కన మనకి అయితే రకరకాల పెనాలు అని చెప్పాను కదా, పెనాలు కూడా సీజనింగ్ చేసినవి అయితేనే చాలా ఉన్నాయి. అవే కాకుండా మనకి ఇక్కడ నోములకి పంచే గిన్నెలు కూడా ఉన్నాయి, చిన్న చిన్నవి. ఇప్పుడు చూస్తున్న చిన్న చిన్నవన్నీ అండి మనకి ఇరవై రూపాయలు, ముప్పై రూపాయలు అలా ఉన్నాయి. ఇది చూడండి ఎంత చిన్న చెంబు అనమాట. అది కాకుండా పక్కన చూడండి చిన్న బకెట్ ఉంది కదా. మరి ఇంకా చిన్న గిన్నెలు ఉన్నాయి చూడండి. ఇదిగోండి చిన్న గిన్నెలు, చిన్న చెంబు, చిన్న బిందె, చిన్న కటోరీలు అనమాట ఇవి. ఇవన్నీ twenty rupees, ten rupees, fifteen rupees అలా అయితే ఉందండి. ఇక్కడ కనిపిస్తున్నవన్నీ చిన్న చిన్నవి అని చెప్పాను కదండి. కజ్జికాయలు చెక్కతో చేసినవి అయితే కూడా చాలా ఉంటాయి. చిన్న చిన్న గరిటెలు చిన్న చిన్నవి అయితే ఉన్నాయి. ఇవన్నీ మనకి అది నోములకు కూడా అయితే పన్నెండు పన్నెండు అలా అయితే తీసుకుంటూ ఉంటారు. ఈ షాప్లో అయితే చిన్నవి కావాలి అంటే కనుక మనం నోములకి ఈ షాప్కి వచ్చేస్తే చాలండి, దొరకనిది అంటూ ఉండదు. అన్ని రకాలు అయితే ఉంటాయి. అగరబత్తుల స్టాండు, చిన్న పిల్లలకి సంబంధించినవి పీట, ఇలాగా కత్తి పీట, ఇలా అయితే చాలా రకాలైతే ఇక్కడ ఉంటాయి. ఇవి అయితే మనకి టెన్ నుంచి టెన్ రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి మనకి ఇప్పుడు కొంచెం పెరిగింది కాబట్టి ఫిఫ్టీను ట్వంటీ రూపీస్ అలా అయితే వస్తున్నాయి.
ఇక్కడ కనిపిస్తున్న స్పూన్లు ఐదు రూపాయలు, మూడు రూపాయలు అలా అయితే ఉందండి. మురుకులు సాంచ అంటారు కదా, అది కూడా అయితే ఇక్కడ ఉంది. అంతేకాకుండా ఇవి చూడండి, చిన్న బాణాలు ఉన్నాయి. ఈ గుంత పొంగనాల్లో అయితే చిన్న సైజ్ నుంచి అంటే నైన్ ఇంచెస్, ట్వెల్వ్ ఇంచెస్ అట్లా అయితే ఉంది. ఇది పెద్దవైతే ఐదు వందలు నుండి అయితే స్టార్ట్ అండి ఈ గుంత పొంగనాలు. కత్తిపీట కూడా చూశారు కదా. ఇక్కడ మురుకులు చేసుకునేది చూసారా, అల్యూమినియంలో ఉంది. మనకి బ్రాస్లో కూడా కనబడుతుంది, బ్రాస్లో కూడా ఇక్కడైతే ఉందండి. ఇక్కడ చెక్కతో చేసిన గవ్వలు తయారు చేసుకోవటానికి కూడా అలాంటివి కూడా ఉన్నాయి. చూసారు కదండి, మనకి అన్నీ ఒకటే చోట దొరుకుతాయి ఇలాంటి వస్తువులు అయితే. ఇలాంటివి మనము వెతకాలి అంటే డీమార్కుల్లో వాటిల్లో దొరుకుతాయి, కానీ ఒక్కొక్కటి ఒక్కొక్క చోట అయితే ఉంటుంది. ఇలాంటి ఈ స్థలానికి వస్తే, ఈ షాప్కి వస్తే మనకి ప్రతిదీ పాతకాలం లాంటి నుంచి కొత్త కాలం ఇప్పుడు ట్రెండింగ్లో ఉండే వస్తువుల వరకు అయితే వీళ్ళ దగ్గర అయితే దొరుకుతాయి. మరి ఈ వీడియో మీకు ఎంతగానో ఉపయోగపడుతుంది అనుకుంటాను. ఉపయోగపడితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ ద్వారా సపోర్ట్ చేయండి. మరి మరిన్ని వివరాలతో నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. మరి ఈ అడ్రస్ని నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. ఇలా ఇక్కడ చిన్న చిన్న వస్తువుల నుంచి పెద్ద వస్తువుల వరకు అయితే మనకి ఇక్కడ దొరికిపోతాయి. చూడండి, ఇక్కడ గులాబీ పూలు ఒక దాంట్లో చే నాలుగు, ఒకసారికి నాలుగు వస్తాయన్నమాట. అలాంటివి ఇక్కడ ఉన్నాయి. అంతేకాకుండా ఇక్కడ వచ్చేసి అరిసెల ప్రెస్సింగు, ఇంకా కజ్జికాయల ప్రెస్సింగు, కవ్వాలు చేయటానికి ఇలా రకరకాల ఇవైతే ఇక్కడ ఉన్నాయి. ఈ గుంత పొంగనాలు అయితే చాలా ఉన్నాయి. గుంత పొంగనాల్లో కూడా చాలా రకాలైతే ఉన్నాయి. పిల్లలకు ఆడుకునేవి ఉన్నాయి, పెద్దలకి ఆడుకునేటట్టు అయితే ఉన్నాయి. ఈ షాప్ వచ్చేసి ఎప్పుడు రద్దీగా ఉంటుందండి. వీకెండ్లో అంటే సాటర్డే సండేలు అయితే చాలా ఎక్కువ మంది జనం ఉంటారు. కాబట్టి మనం సోమవారం నుంచి ఫ్రైడే లోపల అయితే కావాలంటే ఇక్కడ ఈ షాప్లో తీసుకోవాలి. వీళ్ళకి ట్రాన్స్పోర్టు, వాట్సాప్ సౌకర్యం కూడా ఉందండి. మనకి ఎక్కువ కావాలి అనుకుంటే కొంచెం టైం ఇచ్చి రెండు మూడు రోజుల్లో ముందు చెప్తే వీళ్ళు ఎన్నన్నా అరేంజ్ చేస్తారు. మరి ఫుల్ అడ్రస్ ఎలా రావాలి అనేది అతన్ని ఇంకోసారి అడిగి కనుక్కుందాము.
మీ షాప్కి ఎలా రావాలండి?
మా షాప్ అయితే జేఎన్టీ దగ్గర ఉంటుందమ్మా, కూకట్పల్లి జేఎన్టీ.
ఆ,
ఇది ఎలాగంటే చాలామంది ఆపోజిట్ ఆపోజిట్ అని కన్ఫ్యూజ్ అవుతున్నారు చాలా చూసిన వల్ల. కన్ఫ్యూజ్ కాకుండా ఏంటంటే J N T service road Nissi kitchenware అని లొకేషన్లో టైప్ చేస్తే లొకేషన్ వస్తుంది.
దేని ఎదురుగా ఉంటుంది?
మాకు మా మా ఎదురుగా షాపులు మాంగళ్య షాపు ఒకటి, విజేత సూపర్ మార్కెట్ అని ఉంటాయన్నమాట.
ఆదివారం సెలవా అండి?
ఆదివారం సెలవు లేదమ్మా, ప్రతిరోజు ఉంటుంది.
టైమింగ్స్ ఏంటండి?
టైమింగ్స్ ఏముందంటే కొంచెం పదిన్నర పదకొండు పన్నెండు లోపు వస్తాం అనమాట.
ఆ!
రాత్రి వరకు పది గంటల దాకా ఉంటాం.
ఆన్‌లైన్ సౌకర్యం ఉందా అండి?
ఆన్లైన్ సౌకర్యం ఉంది. ఎవరైనా ఫోన్ చేసి కాంటాక్ట్ చేస్తే వాళ్ళకి ఏం కావాలన్నా పంపిస్తాము.
మీ నంబర్ ఒకసారి చెప్పరా?
Nine nine zero five two seven six two four zero seven అనమాట నా నెంబర్, ఫోన్ నెంబరు. ఆ నెంబర్ కాంటాక్ట్ చేయొచ్చు. అలాగే ఏదైనా కూడా డౌట్లు ఉన్నా క్లియర్ చేసుకోవచ్చు, ఎవరైనా అడగవచ్చు కూడా.
వాట్సాప్ ఉందా అండి?
వాట్సాప్ ఉందండి, వాట్సాప్ కూడా ఉంది, వాట్సాప్ చేస్తాము.
వాట్సాప్ నంబరు ఇదేనా?
ఇదే నెంబరు. ఎవరైనా ఒకవేళ కావాలని డౌట్లు అడిగితే కూడా డౌట్ కూడా చెప్తూ ఉంటామమ్మా.
ఆ!
ఏదైనా మీకు కిలోల క్వాంటిటీలో బాగా పెద్ద ఐటెం కావాలంటే కూడా ఆర్డర్ మీద మేము తెచ్చి పెడతాం కూడా.
ఓకే. ఎన్ని ఎక్కువ కావాలంటే ఎప్ ఎన్ని రోజులు ము
ఏదైనా గిఫ్ట్ ఆర్టి గిఫ్ట్ ఆర్టికల్ కానీ ఏదైనా ఒక ఏదైనా వుడ్ ఐటెం ఇట్లాంటివి అయితే వారం వారం రోజులు టైం ఉండాలి.
ఆ!
స్టీల్ ఐటెం ఇలాంటివి వన్ వన్ టూ డేస్ అట్లా సరిపోతుందమ్మా.
Okay.
అలాగా స్టోన్ ఐటెం కానీ ఏమన్నా కూడా మాకు ముందే అడ్వాన్స్గా తెలియపరిస్తే అవి మేము ఏర్పాటు చేయగలుగుతాం.
Okay sir. Thank you.
Okay, thank you thank you.